ఆబూజ్మాడ్లోని కొన్ని పల్లెలు గూగుల్కి సైతం చిక్కలేదంట. అలాంటి కీకారణ్యంలో అన్నలు 2 దశాబ్దాలుగా జనతన నిర్వహిస్తున్నారు. తెలంగాణకు సరిహద్దున భద్రాచలం దాటితే ఒక ఛత్తీస్గఢ్లో జనతన సర్కార్ కనిపిస్తుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం జనతన సర్కార్ నిర్వహిస్తున్న ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ప్రాంతాలు విస్తరించి ఉన్న సరిహద్దులు దండకారణ్యంలో దాడులకు కేంద్ర ప్రభుత్వం సీరియస్గా సిద్ధమవుతుంది. 2 ఏళ్ల కాలం నుండి నారాయణపూర్, కాంకేర్, సూక్మా జిల్లాలోని రహస్య స్థావరంగా ఉన్న ఆబూజ్మడ్ వైపు కేంద్ర బలగాలు క్రమంగా దూసుకెళ్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఈ పరిణామం గడిచిన నెల రోజులుగా మరింత ఎక్కువ అవుతుందని నిన్న పూవర్తిలోని మాడామి హిడ్మాల్ను గ్రామంలో ఏర్పాటు చేసిన బేస్ క్యాంపు ఉదాహరణగా పేర్కొంటున్నారు. ఇప్పటి వరకు హిడ్మాల్ స్వగ్రామానికి పోలీస్ బలగాలు వెళ్లలేదు. అలాంటి పూవర్తికి 1000 మంది చేరుకోవడంతో గ్రామం నుండి ఆదివాసులు ఖాళీ చేసి ఇతర గూడాలకు వెళ్లిపోయారు. దండకారణ్యంలో హిడ్మాల్ వేట మొదలైంది. 10 ఏళ్ల నుండి ఆయన కోసం పోలీసులు గాలిస్తున్నారు. 2 ఏళ్ల నుండి మరీ సీరియస్గా ఇప్పుడు ఏకంగా 1000 మంది కేంద్ర బలగాలు అడవిని జల్లెడ పడుతున్నాయి. సుమారు 20,000 మంది ఆబూజ్మార్ను జల్లెడ పట్టే పనిలో ఉన్నారు. దీంతో ఛత్తీస్గఢ్ రాష్ట్రం నిలువెల్లా వణుకుతుంది. ముఖ్యంగా ఆదివాసుల పల్లెలు తుపాకీ మోతల మధ్య నివసిస్తున్నాయి. తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్ర సరిహద్దులు కలిపి ఉన్న దండకారణ్యంపై కేంద్ర ప్రభుత్వం మిలిటరీ భాగాలతో యుద్ధానికి సన్నద్ధమవుతుంది. గడిచిన నెల రోజుల నుండి ఆయా రాష్ట్రాలు ఆనుకొని ఉన్న దండకారణ్యంపై పట్టు సాధించేందుకు కేంద్ర బలగాలు ముందుగా PLGA 1వ బెటాలియన్ కమాండర్ మాడా హిడ్మాను టార్గెట్ చేస్తూ ఆయన స్వగ్రామం సూక్మా జిల్లాలోని పువర్తిలో అడుగుపెట్టడం మావోయిస్టు పార్టీ ప్రబలి ఉన్న రాష్ట్రాలలో ఒక సంచలనంగా మారింది. ఇప్పటి వరకు పూవర్తిలో పోలీసు బలగాలు అడుగుపెట్టిన దాఖలాలు లేవు. పూవర్తి సహా మావోయిస్టు ఆధీనంలో ఉన్న ఆబూజ్మాడ్ లాంటి దట్టమైన అడవులను జల్లెడ పట్టేందుకే కేంద్రంలో వివిధ రూపాలలో ఉన్న పోలీసు బలగాలు అడవుల వైపు దూసుకెళ్తున్నాయి. గడిచిన నెల రోజుల నుండి 10 సార్లు దండకారణ్యంలో ఎన్కౌంటర్లు జరిగాయి. గడిచిన 48 గంటలలో 4 చోట్ల పోలీస్ బేస్ క్యాంపులపై మావోయిస్టులు సైతం దాడులు కొనసాగిస్తున్నారు. రాత్రి ఒక చోట, పగలు ఒక చోట ఎన్కౌంటర్ల పరంపర కొనసాగుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ సమయంలో మావోయిస్టు తవ్వుకున్న సొరంగాలను సైతం పోలీసులు తమ ఆధీనంలోకి తెచ్చుకున్నది విదితమే. ఒక మాటలో చెప్పాలంటే ఆబూజ్మడ్ను గూగుల్ సైతం దొరకని ప్రాంతంగా పేర్కొంటారు. దండకారణ్యంలో ఏళ్ల తరబడి నివసించే వారికి మాత్రమే దారి తెలుసు అని చెప్పక తప్పదు. అలాంటి దారి తెలియని దట్టమైన అడవుల్లో మావోయిస్టు పార్టీ జనసేన సర్కార్ను నిర్వహిస్తూ పార్టీ న్యాయకత్వమే సమిష్ట వ్యవసాయాన్ని, పాఠశాలలను, ఆసుపత్రులను కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ఆయా గ్రామాల్లో, ఆయా గూడాల్లో పోలీసు బలగాలు చేరుకుంటున్నాయి. అందులో భాగంగానే ముందుగా సొంత ఊరు పువర్తిని ఎంచుకోవడం 4-5 రాష్ట్రాల్లో సంచలన వార్తగా మారింది. పూవర్తి గ్రామానికి కేంద్ర బలగాలు చేరుకోవడంతో గ్రామంలో ఉన్న ఆదివాసులు ఆ ఊరు వదిలి చుట్టుపక్కల పల్లెలకు వలసలు వెళ్లిపోయారు. పువర్తి గ్రామంలో 1000 మందితో పోలీస్ బెటాలియన్ ఏర్పాటు చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అంటే హిడ్మాను పట్టుకోవడానికి 1000 మంది పోలీసులు రంగంలో దిగారని భావించాల్సి వస్తుంది. Maoist party action committee red army కమాండర్గా ఓ కీలక నాయకుడుగా ఉన్న మాడామి హిడ్మాను 4 రాష్ట్రాలు గత 10 ఏళ్ల నుండి గాలిస్తున్నాయి. 2 ఏళ్ల కాలం నుండి మాత్రం హిడ్మాను టార్గెట్ చేసుకుని తీవ్రంగా పోలీసులు గాలిస్తున్న జాతీయ మీడియాలో సైతం సంబంధిత ప్రధానమైన దాడులు జరిగిన సమయంలో వార్తలు వస్తున్నాయి. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, అటు ఛత్తీస్గఢ్లో బీజేపీ ప్రభుత్వం ఉండడం వల్ల సులభంగా ఎంత ఎక్కువ మంది అవసరం ఉంటే అంత కేంద్ర బలగాలను ఛత్తీస్గఢ్లో దించి పెద్ద ఎత్తున ప్రభుత్వం పోలీసుల సాయంతో యుద్ధానికి సన్నద్ధమవుతుందని అర్థమవుతుంది. ఇటీవల కేంద్ర మంత్రి అమిత్ షా మావోయిస్టు పార్టీని దేశ అంతర్గత ఉగ్రవాదంగా పేర్కొన్నారు. అమిత్ షా మాటలు బట్టి చూస్తే మావోయిస్టు పార్టీ ప్రాబల్యం ఉన్న రాష్ట్రాలపై పెద్ద ఎత్తున దాడులకు సిద్ధపడేందుకే నిర్ణయం తీసుకున్నట్లు అర్థమవుతుంది. ఇందులో భాగంగానే ఆబూజ్మడ్ విస్తరించి ఉన్న నారాయణపూర్, సూక్మా, కాంకేర్ జిల్లాలను చుట్టుముట్టి మావోయిస్టు పార్టీని తుదిముట్టించడానికి ఛత్తీస్గఢ్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు సంయుక్త వ్యూహాచరణ సిద్ధం చేస్తున్నాయి. గడిచిన నెల రోజుల్లో కనీసం 10 మందిని మావోయిస్టు పార్టీ కార్యకర్తలను, సానుభూతి పరులను పోలీసులు ఎన్కౌంటర్లో హతమార్చారు. ఇది మరింత తీవ్రతరం చేసేందుకే పోలీసులు ప్రధానమైన నాయకులు నివసించే గ్రామాలపై బేస్ క్యాంపులను ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో భద్రాచలం, చర్ల ప్రాంతాలకు చెందిన తెలుగు జర్నలిస్ట్ కొందరు సూక్మా జిల్లాలోని మాడామి హిడ్మా గ్రామానికి వెళ్లి అక్కడి పరిస్థితిని తెలుసుకున్నారు. 2 రోజులు తెలుగు జర్నలిస్టుల బృందం అటవీ ప్రాంతాన్ని సందర్శించి అక్కడి పరిస్థితిని బయట ప్రపంచానికి తెలియజెప్పే ప్రయత్నం చేశారు. సూక్మా జిల్లాలోని కేంద్ర ప్రభుత్వ పోలీస్ బలగాలు నక్సలైట్ల గ్రామంలో ఏర్పాటు చేసిన మావోయిస్టు పార్టీ స్తూపాలను ధ్వంసం చేస్తున్నారు. ఎన్కౌంటర్ల పరంపర కొనసాగుతుంది. జర్నలిస్టులు తన ప్రయాణంలో పలు చోట్ల పోలీస్ బలగాల నుండి ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అడవిలో పూర్తిగా యుద్ధ వాతావరణం ఉందని అక్కడికి వెళ్లిన జర్నలిస్టులు తెలిపారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.